కల్కి output ఇంత చెత్తగా వస్తుందని అసలు ఊహించలేదని షాకింగ్ కామెంట్స్ చేశారు అమితాబ్ బచ్చన్ అలాగే నాగ్ అశ్విన్. సో నాగ్ అశ్విన్ అలాగే అమితాబ్ ఈ ఇద్దరు కూడా ఈ సినిమాకి ఆయుపట్టు. నాగ్ అశ్విన్ డైరెక్టర్ కాగా అమితాబ్ బచ్చన్ ఇందులో కీ రోల్ పోషించారు. హీరో తర్వాత అంత ప్రాధాన్యం ఉన్నటువంటి ఒక పాత్రలో ఆయన నటించారు. ఇప్పటికీ ఆయన గెటప్లో ఫేస్ పూర్తిగా రివీల్ చేయకపోయినా నా కళ్ళు అలాగే ఆయనకి సంబంధించినటువంటి ఒక అదేదో త్రినేత్రం లాగా ఒక డైమండ్ లాంటి పవర్ని చూపిస్తున్నారు. సో ఇదంతా చూసి అందరూ ఎంతో షాక్లో ఉన్నారు. అయితే ఇప్పటి వరకు వచ్చినటువంటి output ఒకటైతే కల్కి నుంచి పూర్తిగా ప్రస్తుతం వాటికి సంబంధించి చూసి నాగ్ అశ్విన్ ఎందుకో అసంతృప్తిగా ఉన్నారట. సో పాపం డైరెక్టర్కి తెలుసు ఆయన ఎలాంటి ఒక విజువలైజ్ చేస్తారో కథని. మరి ఆ విజువలైజేషన్ ప్రకారం పూర్తిగా ఉందా లేదా అన్న వాటిపై అయితే క్లారిటీ రావాలి. ఏది ఏమైనా దర్శకుడు నాగ్ అశ్విన్ అమితాబ్ గారితో ఈ విషయాన్ని గురించి చర్చించారట. సో మనకలా అనిపించిన ప్రేక్షకులు ఇంకా కాస్త గట్టిగానే ఎక్స్పెక్ట్ చేస్తారని, ఖచ్చితంగా అది బ్లాక్ బస్టర్ హిట్ అయితే అవుతుంది, డౌటే లేదని. మరి ప్రభాస్కి బాహుబలి అలాగే ఇక రాజమౌళి RRR అన్నట్టుగా సో ఈ సినిమా కూడా చరిత్రలో నిలిచిపోయే సినిమాగా మారాలని ఈ సినిమాని మొదలు పెట్టామని, ఖచ్చితంగా ఇందులో మాత్రం వీళ్ళందరితో ఒక రేంజ్లో పర్ఫార్మెన్స్ అయితే చేయించవచ్చని అమితాబ్ బచ్చన్ కూడా సిద్ధమైపోయారు. సో ఏది ఏమైనా ఇంత భారీ హిట్ అవుతుందని ముందుగా ఊహించలేదని, సో మరి క్రేజీ టాక్ రావడం కూడా చాలా సంతోషంగా ఉందని అభిమానులకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈ వీడియోనైతే హల్చల్ చేయిస్తున్నట్టుగా సమాచారం.